Friends, welcome to Maaz Textiles. Maaz Textiles అనే God Gift Market first ఫ్లోర్లో మీకు మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్లో నెంబర్ ఉంది చూడండి. ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. మీకు మొత్తం లొకేషన్ పెడతాను నేను, మొత్తం అడ్రస్ పెడతాను నేను. ఇప్పుడు తీసుకొచ్చిన చూడు, మీకు బెంగళూరు ఐటమ్స్ చూడు, పట్టు ఐటమ్స్ చాలా కొత్త కొత్త వెరైటీ ఉంది. సో మీరు మొత్తం వీడియో చూడండి, ఎందుకంటే ఇప్పుడు పెళ్లి సందర్భంగా ఉంది చూడు, దానిలో చాలా కస్టమర్ పట్టు చీర పెడుతున్నారండి. చాలా మంచి మంచి వెరైటీ వచ్చినాయండి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడు. ఇంకా మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీరు హైదరాబాద్లో ఉంటే మీకు ర్యాపిడో కూడా అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి.
సో ఫస్ట్ వెరైటీ చూడండి, ఇది కలంకారీ డిజైన్ ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది. చూడు పళ్ళు, ఇది ఇలాంటి బ్లౌజ్ ఉంది, చీర మొత్తం డిజైన్ ఉంది చూడండి. కలర్ డిజైన్ చాలా ఉంది, చాలా బల్క్లో ఉంది స్టాక్ చూడండి. అన్ని వేరే వేరే డిజైన్స్, కలర్స్ చాలా ఉంది. Rate only 420 rupees. So next variety ఇది పట్టు ఐటమ్, ఇది చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. చూడు పళ్ళు మొత్తం మీనా పళ్ళు ఉంది. ఇది మొత్తం సాడీ డిజైన్, కలర్ డిజైన్ చాలా ఉంది. మీకు చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాను ఇది. చూడండి డిజైన్, చాలా డిజైన్స్ ఉంది. రేట్ కేవలం 499 రూపీస్. అన్ని పట్టు వెరైటీ ఉంది మొత్తం. మ్యారేజ్ సీజన్కి ఇప్పుడు మంచి ఉంది. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంది చూడు. సో నెక్స్ట్ ఐటమ్ ఇది టిష్యూ బూటా సెల్ఫ్ ఉంది చూడండి. బెంగళూరుది ప్యూర్ ఐటమ్ ఇది టిష్యూ. పళ్ళు ఇది మొత్తం రన్నింగ్ బ్లౌజ్ ఉంది. మొత్తం సాడీకి సెల్ఫ్ బూటా వచ్చింది చూడు. 10 కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని లైట్ డార్క్ అన్నీ ఉన్నాయి కలర్ మ్యాచింగ్ చూడండి. సెల్ఫ్ బూటా అన్ని మంచిగా ఉన్నాయి. రేట్ కేవలం ఓన్లీ 499 రూపీస్. సో నెక్స్ట్ వెరైటీ ఇది డోలా మీనా చూడండి. మొత్తం మీనా ఉంది సాడీకి. పళ్ళు ఇది, పళ్ళు కూడా మీనా ఉంది మొత్తం చూడండి. ప్లేన్ బ్లౌజ్ ఉంది, సాడీకి మొత్తం మీనా ఉంది. టూ సైడ్ బార్డర్ ఉంది చూడండి. కలర్ డిజైన్స్ చాలా ఉంది మీకు, చాలా బల్క్లో ఉంది చూడండి. అన్ని వేరే వేరే కలర్స్ ఉంది. 10 కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. Colour matching 10 కలర్స్ ఉన్నాయి, అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
సింగిల్ సైజ్కి.
రేట్ ఓన్లీ 590 రూపీస్. సింగిల్ కూడా హోమ్ డెలివరీ ఇస్తా. డెలివరీ ఛార్జెస్ మీ పే చేయాలి, సింగిల్ కూడా ఇస్తానండి. సో నెక్స్ట్ వెరైటీ ఇది మల్బరీ సిల్క్ చూడండి, మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంది. పళ్ళు ఇది, పళ్ళుకి బూటా ఉంది చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంది. ఇది సాడీ మొత్తం సాడీ డిజైన్ ఇది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. 10 కలర్ మ్యాచింగ్ వస్తే చూడండి, లైట్ డార్క్ అన్ని కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కేవలం 490 రూపీస్ మ్యాచింగ్ ఉంది. సో నెక్స్ట్ వెరైటీ ఇది సిల్వర్ ఉంది చూడు, మొత్తం వాటర్ సిల్క్ ఇది, బెంగళూరుది ఇది ప్యూర్ ఐటమ్. పళ్ళు కూడా మొత్తం సిల్వర్ది ఉంది. ఇది బ్లౌజ్ ఉంది, చిన్న బుట్ట ఉంది బ్లౌజ్కి చూడండి. బార్డర్ ఇది మొత్తం టూ సైడ్ ఉంది బార్డర్. బార్డర్ కూడా చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది ఐటమ్. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది, లైట్ డార్క్ అన్నీ ఉన్నాయి. 10 కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కేవలం 699. 10 కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి కలర్. సో నెక్స్ట్ ఇది డెలివరీ ఐటమ్ చూడండి, మొత్తం లేస్ ఐటమ్ ఉంది, మార్ష్ మెల్లో ఉంది, మొత్తం స్టోన్ ఉంది సాడీకి చూడండి. మొత్తం సాడీ చూడండి, పళ్ళు ఇది మొత్తం సాడీకి స్టోన్ ఉంది, కింద లేస్ ఉంది మొత్తం చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా డిజైన్ ఉంది చూడండి. కలర్ కూడా చాలా బాగుంది, డార్క్ కలర్ ఉంది అన్ని చూడండి. 6 కలర్కి మ్యాచింగ్ ఉంది. రేట్ కేవలం 380 రూపీస్. నెక్స్ట్ ఇది క్రంచీ ఐటమ్ చూడండి, క్రంచీ మీద బటర్ఫ్లై ఉంది స్టోన్ మొత్తం చూడండి. మొత్తం సాడీ బటర్ఫ్లై డిజైన్ ఉంది. క్రంచీ ఐటమ్ చాలా మంచిగా ఉంది ఆన్లైన్లో చూడండి. కింద మొత్తం బటర్ఫ్లై డిజైన్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా బటర్ఫ్లై డిజైన్ ఉంది చూడండి. Colour matching. Rate only 510 rupees ఉంది రేట్ చూడండి. 6 కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ ఓన్లీ 510 రూపీస్ ఉంది. సో నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, మాష్ మెల్లో మీద రీకో జరీ ఉంది, మొత్తం జరీ లైనింగ్ ఉంది సాడీ మొత్తం చూడండి.
పళ్ళు ఇది మొత్తం జరీ లైన్ ఉంది. బార్డర్ కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది డిజైన్ చూడండి సాడీ మొత్తం. ఇది బ్లౌజ్ ఉంది, బ్లౌజ్కి కూడా జరీ ఉంది చూడండి. కలర్ కూడా చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ చూడండి, లైట్ కలర్ మ్యాచింగ్ ఉంది, చాలా మంచిగా. Rate only 380 rupees. So next variety ఇది చూడండి, సిమల్ లైన్ ఉంది మొత్తం చూడండి. బార్డర్ ఇది సాడీ మొత్తం బూటా ఉంది, రెండు సైడ్ బార్డర్ ఉంది పెద్ద, మొత్తం సిమల్ లైన్ ఉంది. పళ్ళు కూడా చాలా మంచిగా ఉంది చూడండి. పళ్ళు సాడీకి మొత్తం బూటా ఉంది, బార్డర్లో జరీ లైన్ ఉంది మొత్తం చూడండి. సాడీ డిజైన్ మొత్తం చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బూటా బ్లౌజ్ ఉంది చూడండి. బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది చూడండి. కలర్ చాలా లైట్ కలర్ ఉంది. Rate only 330 rupees rate ఉంది. పెద్ద బార్డర్ ఉంది, బార్డర్ చూడండి సార్, 330 రూపీస్ రేట్ ఉంది. సో నెక్స్ట్ వెరైటీ చూడండి, లైనింగ్ మీద చెక్స్ ఉంది, ప్యూర్ లైనింగ్ క్లాత్ ఉంది చూడండి. క్లాత్ చాలా మంచిగా ఉంది, రేట్ కూడా చాలా తక్కువ ఉంది చూడండి. పళ్ళు ఇది, పళ్ళు ఇది ప్యూర్ లైనింగ్ క్లాత్ ఉంది, బటర్ఫ్లై డిజైన్ ఉంది సాడీకి మొత్తం చూడండి. మొత్తం సాడీ చూడండి, సాడీ డిజైన్ చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా బూటా వచ్చింది చూడండి. సాడీ మొత్తం కలర్ డిజైన్స్ చాలా ఉంది మీకు చూడండి. డిజైన్స్ కలర్ అన్నీ వేరే వేరే ఉంది. Rate only 260 rupees rate ఉంది. అన్నీ వేరే వేరే ఉంది కలర్ డిజైన్స్. ఇంకా మేడం మా షాప్లో చాలా వెరైటీ డైలీ వేర్లో ఫైన్స్లో అన్నీ ఉంది చూడండి. మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.